ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయ భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జయ. హరే కృష్ణ. ఇక్కడ దేవాహుతి మాత ఏమంటుందంటే కపిలి భగవాన్ని అడుగుతుందనమాట. మూడో స్కందంలో ఇరవై ఐదో అధ్యాయంలో ఏమని అడుగుతుందంటే, ఓ కృష్ణ, ఓ కపిలి భగవానుడా, ఓ కుమార, నాకు నేను స్త్రీని, నా బుద్ధికి సం తగ్గట్టు నువ్వు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇవ్వండి. ఈ జన్మలోనే నిన్ను చేరేటట్టు మార్గానికి ఏ మార్గాలు ఉన్నాయో వాటికి సంబంధించినట్టు నేను స్త్రీని, ఆడదాన్ని, అందువల్ల నాకు సంబంధించిన జ్ఞానాన్ని ఇవ్వండి అని అడుగుతుంది. అంటే ఆడవాళ్ళ గురించి ఇక్కడ ఆమె చెబుతుంది అనమాట. భాగవతంలో ఏమన్నారు కృష్ణుడు, కొంచెం అల్ప బుద్ధి, బుద్ధి ఆ విస్తృతం కాదు, ఆ చంచలమైన మనసుతో జీవిస్తూ ఉంటారు. వాళ్ళు పిల్లల్ని సాకే విషయంలో, అట్లా కుటుంబ సంసార విషయాల్లో ఉండి వాళ్ళ బుద్ధి కొంచెం బాగా విస్తృతంగా ఉండక చంచలం, బంగారము ధనము వ్యామోహాలతో ఉంటూ ఉంటారు. ఆ స్త్రీ స్వభావం అది అని స్త్రీ ఆమె అడుగుతుందనమాట. మాకు తగ్గ బుద్ధిని నువ్వు భక్తి ఏ భక్తి చేస్తే నిన్ను చేరతావనే బుద్ధి నువ్వు స్వామి అని అడుగుతుంది. హరే కృష్ణ. తెలుసు. ముప్పయో శ్లోకం, ముప్పై ఒకటో శ్లోకం ఈరోజు తెలుసుకుందాం. శ్రీమద్ భాగవతము తృతీయ స్కందము అధ్యాయం ఇరవై ఐదు ముప్పయో శ్లోకం, ముప్పై ఒకటవ శ్లోకం. మైత్రేయ ఉవాచ విదిత్వార్థం కపిలో మాతురిత్థం జాతస్నేహో యత్ర తన్వాభిజాతః తత్వామ్నాయం యత్ప్రవదంతి సాంఖ్యం ప్రోవాచ వై భక్తి వితానయోగం. శ్రీ మైత్రేయుడు పలికిన తల్లి వచనములను ఆలకించిన కపిల భగవానుడు ఆమె ప్రయోజనం ఎరిగిన ఎరగగలిగెను. ఆ జనని గర్భం నుండి జన్మించినందున ఆమె ఎడ అతడు మిగులు దయాళుడై ఉండెను. ఆ విధంగా అతడు గురు శిష్య పరంపరలో ప్రాప్తించిన సాంఖ్యతత్వమును భక్తి మరియు యోగం యొక్క సమ్మేళనమును వివరించెను. ఆ తల్లి అడిగింది కాబట్టి, ఆ తల్లి అంటే ఆమెకు భక్తులే భగవంతుడు తల్లులుగా జన్మిస్తారు. వాళ్ళు ఎంతో శుద్ధమైన భక్తులు, తల్లులు తండ్రిగా జన్మిస్తారు స్నేహితులుగా. అట్లాంటి తల్లి అడిగింది కాబట్టి ఆయనకి ఆమెకి గురు శిష్య పరంపరలో ఇక్కడ భగవంతుడు మళ్ళా చెప్తున్నారు, భగవద్గీతలో చెప్పాడు అన్ని చోట్ల గురు మనం భక్తి అనేది గురు శిష్య పరంపర ద్వారానే నేర్చుకోవాలి. దానికి శక్తి ఉంటుంది, దానికి ఫలితం ఉంటుంది.
సాంఖ్యతత్వం అంటే అర్థమయ్యే విధంగా, అర్థమయ్యే సులువైన పద్ధతిలో ఆమెకి బోధించాలని కపిల భగవానుడు నిర్ణయం తీసుకున్నాడు. అది భగవంతుడు ఎవరికి ఎట్లా చేయాలి, ఏం చేయాలో దాన్ని బట్టే ఈ ఆయన చెప్తూ ఉంటాడు, యుగాలను అనుసరించి, కాలాలను అనుసరించి. మనకిప్పుడు కలియుగంలో మానవులకి హరినామ సంకీర్తన ఒక్కటి చేయాలి ఎప్పుడు, మిగతా ఏం కోసం పాటుపడినా కాలం అంతా వృధా అవుతుంది. భక్తి సిద్ధాంత గోస్వామి మహారాజా వాళ్ళ నాన్నగారు చెప్పినప్పుడు ఆయన ఒక కుటీరాన్ని ఏర్పరచుకుని తపస్సు జపం చేస్తూ ఉంటారు నిరంతరం హరే కృష్ణ మంత్రం. ఆ కుటీరం మీద ఉన్న ఆకులు లేచిపోతాయి ఒకసారి. ఆకులు లేచిపోయినా కానీ వాటిని మళ్ళీ సమకూర్చుకోవాలనుకోలే, హరినామం పోతుందేమో ఆకులు వేస్తాం మొదలు పెడితే అని ఆకులను కూడా పట్టించుకోకుండా కాకుండా దాని కింద వాన వచ్చిన దాని కింద కూర్చుని జపం చేసి అట్లా ఆయన తొమ్మిది సంవత్సరాలు నిరంతరం జపం భక్తి చేసి ఈ ప్రపంచానికి ఈ శాస్త్రాలన్నీ అందించిన, అట్లాగే జగద్గురు ప్రభుపాద అందించిన మహానుభావుడు భక్తి సిద్ధాంత గోస్వామి మహారాజు. అట్లా మనకు సులువైన మార్గాల్లో, ఆమెకు సులువైన మార్గాల్లో భగవంతుడు ఉన్నతమైన శాస్త్రాన్ని అందించటానికి కపిల భగవానుడు నిర్ణయం తీసుకున్నాడు. హరే కృష్ణ. భక్తులంటే ఎంతో భగవంతుడు ప్రాణం. హరే కృష్ణ. అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఎంతో శుభం జరుగుతుంది. హరే కృష్ణ.